చేసినటువంటి ప్రపంచంలో ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఇచ్చినటువంటి జగన్ అన్నకి ఈ రాష్ట్ర ప్రజలంతా ప్రపంచమంతా చూస్తున్నటువంటి ఈ వేడుకలో భాగమైన వాళ్ళంతరూ కూడా ఒక్కసారి కుడి చేయి పిడికిలు బిగించి జై భీమనే ఒక రణ నినాదాన్ని మీరందరూ కూడా ఇవ్వాలని కోరుతూ ఉన్నాను ఇది ఒక వందేళ్ల చరిత్ర ఈ వందేళ్ల చరిత్రని తిరిగి మళ్ళా ఒక వెయ్యేళ్ళ చరిత్రగా మార్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి స్ఫూర్తిగా దీన్ని మనం చూడాలని నేను కోరుకుంటూ ఉన్నాను నాకు తెలుసు జై భీమ్ అంటే అంబేద్కర్ అంటే గుండెలు చించుకునే నినాదాలతో ఇక్కడ ఉన్నటువంటి జనం అంబేద్కర్ అంటే మా ప్రాణం చూపించే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అంబేద్కర్ ఇదిగో పెట్టుకుని జగన్ అన్న జీవితకాలం జ్ఞాపకం చేసుకునే ఒక చారిత్రక ఘట్టం ఈ విజయవాడ నడిబొట్టున ఈ విజయవాడలో ప్రతి ఒక్కరు తాత్తుకుని తిరిగేలాగా చూసే ఒక విగ్రహాన్ని నిర్మించినటువంటి ఒక దాతగా ఒక రాజ్యాంగ జగనన్నకి స్వాగతం పలుకుతూ ఈ డయాస్ జగనన్న కోసం ఈ డయాస్ ఎదురు చూస్తూ ఉన్నది లైట్లు మంచి కింద దిగండి ప్లీజ్ లైట్లు మంచి కింద దిగండి నోనో దిగండి ఇక్కడ జగనన్న ఆలోచన విధానం ఏ మాత్రం ఎవరికి దూరంగా లేదు జగనన్న ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో పేదలకి ఈ రాష్ట్రంలో దళితులకి ఆయన పరిపాలన కొనసాగుతూ ఉన్నది అంబేద్కర్ విగ్రహం అంటే రోజు ప్రతి రాష్ట్రం కూడా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్మించాడు ఆ విధంగా మాత్రమే నిర్మించాలని చూసే ఒక సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది నాకు తెలుసు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల విగ్రహాలు కొన్ని లక్షల విగ్రహాలని విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది ఆ విద్యుత్ ఒక జై రణ నినాదంగా మారుతూ ఉంటుంది ఆ విద్యుత్తుని అప్పుడప్పుడు ఆపాలని చూసే వాళ్ళకి అప్పుడప్పుడు సరదరా కాకుండా ఉంచాలని చూసే దుర్మార్గులకి ఒక హెచ్చరికగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇక్కడ ఒక విగ్రహాన్ని ఒక విద్యుత్ కేంద్రాన్ని ఒక విద్యుత్ కేంద్రం ఏ విధంగా విద్యుత్ సరఫరా చేస్తుందో మన ప్రజలందరూ కూడా అలాంటి విద్యుత్ కేంద్రాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహంతో పాటు దానికి ఒక ఇరవై ఒక్క మీటర్ల ఇంకా అడుగులు కలిపి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆనరబుల్ సీఎం ఈ రోజు ఈ రాష్ట్రంలో మనందరికి ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు వచ్చే ముందు ఒకే ఒక్క నిమిషం ఒకే ఒక్క నినాదాన్ని మీ అందరితో చెప్పించి నేను చెప్పి నా ఉపన్యాసాన్ని ముగించబోతా ఉన్నాను ఇక్కడ జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారికి పెత్తదారులకి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఒంటరి కూడా ఆయనతో యుద్ధం చేసి ఎన్నికల్లో ఓడించాలని పండుతున్న కుట్రకి ఇదిగో మేమంతా జగన్మోహన్ రెడ్డి గారు సైన్యంగా ఉన్నాం అంబేద్కర్ రోజులందరూ కూడా జగన్ అన్నని భుజాల మీద ఎత్తుకుని ఒక నినాదాన్ని ఇస్తావు ఆ నినాదం మధ్య మీ శత్రువులందరూ కూడా కొట్టుకుపోయే విధానంలో ఉండాలని నేను ఈ రోజు మీ ముందు ఒక ప్రార్థన ఒక విన్నపం ఈ రెండింటినీ చేస్తూ ది మోడ్